నమస్తే, నా పేరు డాక్టర్ నీరజ. నేను ఈరోజు చెప్పాలనుకుంటుంది మన బాడీకి ఎంతో అవసరమైన విటమిన్ బి-12 యొక్క లోపం గురించి అన్నమాట. బి-12 డెఫిషియన్సీ వల్ల వచ్చే లక్షణాలు ఏంటి, ఎందువల్ల వస్తుంది, మనం ట్రీట్మెంట్ ఎట్లా చేయాలి అనేది ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. మన బాడీలో ఉండే ప్రతి కణం డెవలప్ అవ్వటానికి, స్ప్లిట్ అవ్వటానికి, అంటే ఒక కణం రెండుగా మారటానికి, రిపేర్ జరగటానికి అన్నిటికీ బి-12 అనేది ఎంతో అవసరం. మన డిఎన్ఏ రిపేర్కి అన్నిటికీ కూడా బి-12 అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో నరాలు అనేది ఆ బి-12 తగ్గినప్పుడు ఎన్నో రకాలుగా ఇబ్బంది పడతాయి. మనం కామన్గా చూసేది ఏంటి అంటే అలసట. ఐదర్ రక్తం తగ్గడం వలనో నరాల వీక్నెస్ వలనో కానీ అలసట అనేది చాలా కామన్గా చూస్తాం బి-12 తగ్గిన వాళ్ళు. ఇది కాకుండా ఇప్పుడు మన చేతుల్లో కాళ్ళల్లో ఉండే నరాలు వీక్ అయిపోవడం వల్ల తిమ్మిర్లు, సూదులు గుచ్చుతున్నట్టు అనిపించడం, జుమ్ అనిపించడం ఇట్లా అనేది ఉండొచ్చు కొంతమందిలో, అరచేతుల్లో అరకాళ్ళలో అన్నట్టు. కొంతమందికి ఇది పెరగగా స్పర్శ తగ్గిపోవడం, నడకలో బ్యాలెన్స్ తగ్గడం, అంటే నడిచేటప్పుడు కొంచెం తూలినట్టు అనిపించడం, చెప్పులు వేసుకున్న చెప్పులు జారిపోవడం, ఇవన్నీ పెరగగా పెరగగా వచ్చే లక్షణాలు అనమాట. అంటే బి-12 తగ్గి చాలా కాలం అయింది అంటే మనకి మెల్లమెల్లగా ఇబ్బంది అనేది పెరుగుతా పోయింది. ఈ బి-12 అనేది మనకి మెదడు మీద ఒకవేళ ఎఫెక్ట్ పడితే అప్పుడు జ్ఞాపక శక్తిలో కూడా తేడాలు రావచ్చు. ఇంతకు ముందు కన్నా జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, చిన్న చిన్నవి కూడా మర్చిపోవడం ఇట్లాంటివి జరగవచ్చు. కొంతమందిలో సివియర్ బి-12 డెఫిషియన్సీ ఉంటే కోమాలో కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. కంటి చూపు అనేది కూడా బి-12 అనేది చాలా ఇంపార్టెంట్. చూపు తగ్గడం కూడా దీని యొక్క లక్షణం. సో బి-12 తగ్గితే కంటి నరాలు, మెదడి నరాలు, వెన్నుపూస నరాలు, చేతుల్లో కాళ్ళలో ఉండే నరాలు అన్నిటి మీద ఎఫెక్ట్ చూపించవచ్చు. ఇదే కాకుండా రక్త కణాలు తగ్గిపోతాయి అన్నమాట. అంటే మన హీమోగ్లోబిన్ తగ్గుతుంది, మళ్ళీ కణాల సైజ్ కూడా పెరుగుతుంది. మెగలోబ్లాస్టిక్ అనీమియా అంటాం అనమాట. సో బోన్ మ్యారోలో బ్లడ్ ప్రొడక్షన్ అనేది ఫాల్టీగా తయారవుతుంది. సో ఇది ఎందువల్ల వస్తుంది ఈ బి-12 డెఫిషియన్సీ అంటే రెండు కారణాలు. ఒకటి, మన డైట్లోనే విటమిన్ బి-12 లేదనుకోండి, మనం తీసుకునే ఆహారంలో బి-12 సరైన మోతాదులో లేకపోతే మనకి బి-12 డెఫిషియన్సీ రావచ్చు. రెండో ఇంపార్టెంట్ కారణం ఏంటంటే మనం తీసుకునే ఫుడ్లో బి-12 ఉన్నా, మనం తీసుకునే మెడిసిన్స్లో బి-12 ఉన్నా కానీ మన బాడీకి ఆ బి-12ని అబ్జార్బ్ చేసుకోగలగాలి. అంటే స్టమక్లో, ఇంటెస్టైన్లో దాన్ని సరిగ్గా అబ్జార్బ్ చేసుకోలేకపోయినా సరే బి-12 డెఫిషియన్సీ అనేది వచ్చింది.
ఇప్పుడు డైట్కి వస్తే మామూలుగా milk, eggs, non vegetarian diet, liver, kidneys వీటిల్లో B12 ఎక్కువగా ఉంటుంది. వెజిటేబుల్స్లో, సీరియల్స్లో మనకి B12 అనేది రాదు. మనకి ఒకవేళ అబ్జార్ప్షన్ ఎవరికి తక్కువ అంటే గ్యాస్ట్రైటిస్ ఎక్కువ ఉండే వాళ్ళు, గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్స్ తీసుకునే వాళ్ళలో, ఇంటెస్టైనల్ డిసీజెస్ కొంతమందికి క్రాన్స్ ఇట్లాంటివి ఉన్న వాళ్ళలో ఇంటెస్టైన్లో వీటిలో ఇబ్బంది వల్ల వాటి వల్ల మనకి వంట పట్టడం తక్కువ. కొంతమందిలో పర్నీషియస్ అనీమియా అనే రోగం ఉంటుంది. సో మన పొట్టలో ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ అనేది ఒకటి ఉత్పత్తి అవుతేనే B12ని అబ్జార్బ్ చేసుకోగలదు. వీళ్ళల్లో ఏంటంటే అది ఉత్పత్తి కాకపోవడం వల్ల B12 అనేది తగ్గొచ్చు. సో ఇప్పుడు మనకి డైట్లో B12 తక్కువ ఉంటే మనం ట్యాబ్లెట్స్ రూపంలోనో డైట్ని మెరుగుపరచడంతోనో మనం B12ని ఈజీగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. కానీ మనకి అబ్జార్ప్షన్ అంటే వంట పట్టేది తక్కువగా ఉందనుకోండి, అట్లాంటి వాళ్ళలో ఇంజెక్షన్స్ అవసరం పడతాయన్నమాట. సో వీళ్ళకి కోర్స్ లాగా ఇస్తాం. రోజుకు ఒక ఇంజెక్షన్ కొన్ని రోజులు, తర్వాత వారానికి ఒక ఇంజెక్షన్, తర్వాత నెలకు ఒక ఇంజెక్షన్. కొంతమందికి అయితే లైఫ్ లాంగ్ నెలకి ఒక ఇంజెక్షన్ తీసుకోమని చెప్తాం. B12 అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ లక్షణాలు ఉన్నప్పుడు మనం దీన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ట్రీట్మెంట్ ఎంతకాలం అవసరం ఖచ్చితంగా కోర్స్ మొత్తం మనం మెడికేషన్స్ వాడుకొని జాగ్రత్తగా ఉండాలి. Thank you.